టాటా. ఫ్రెండ్స్, చూసారా? ఇదైతే రాగి సంగటి, చాలా చాలా బాగుంది.
తిను దీదే.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. సో ఈరోజు అయితే మేము వీళ్ళు తాతల ఊరికి వెళ్ళి వచ్చామన్నమాట. ఈరోజు అయితే కొద్దిగా మబ్బులు వేసాయి, కొద్దిగా బాగాలేదన్నమాట వాతావరణం. కొద్దిగా తడుచుకొని అయితే వస్తాం మేము. వీళ్ళమ్మ అనమాట రాగి సంగటి చేయంటే తోంపనమాట. మన స్టైల్లో అయితే చేద్దాము. ఇప్పుడు ప్రస్తుతానికి మా దగ్గర అయితే పిండి లేదు, ఇంకా రాగిలు తీసాం కానీ మేమైతే ఇంకా పిండి ఆడిపించలేదన్నమాట మిల్లు దగ్గర. అండ్ ఇప్పుడు మేము మా పిన్ని వాళ్ళ దగ్గర అయితే ఇప్పుడు వెళ్ళేసి పిండి అయితే కొద్దిగా తీసుకుందాం. ఆ తర్వాత ఇప్పుడైతే మనము రాగి సంగటి ఏ విధంగా చేద్దామన్నది అయితే ఈ వీడియో రూపంలో మీకు చూపెడతాను. అండ్ మొదటిసారి చూసేవాళ్ళు మన Prasad Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేసి కొద్దిగా మన ఛానల్ని సపోర్ట్ ఇవ్వండి. ఎప్పుడైతే పిన్ని దగ్గర వెళ్ళేసి మనము రాగి పిండి వెళ్దామా?
తీసుకుందాం. చిన్న చిన్న చినుకులు ఉన్నాయి ఊర్లో. రా రా. ఇంత వర్షానికి బట్టలు ఆరబెడుతున్నావు నువ్వు? ఆ? ఆహా, తడిసిపోయిందా? పిన్ని బట్టలు ఆరబెడుతుంది, పిండి ఇవ్వంటే ఇవ్వట్లేదు. మేమేం చేస్తాం మరి? ఆకలి అయిపోతున్నది మాకు. కుడకలు అంటాడు, మేమేం ఇంటి నుండి తీసుకురాలేదు. ఆ పిన్ని అయితే బుట్టి తీసుకుని
పిండి తీసుకొస్తుంది.
ఇది పాత ఇంటి ఫ్రెండ్స్, చూడండి, మట్టిలతో చాలా చక్కగా కనిపిస్తుంది అనమాట. సో చూడండి, మొత్తం మీకు చూపెడతాను. పైన అయితే పెంకుటిల్లు, పైన టార్బన్ వేశారు. అండ్ కిందన చూడండి, ఇలా ఉంటుంది అనమాట మన ఏజెన్సీ ప్రాంతాల్లో ఇల్లు చాలా బాగుంటుంది అనమాట. కొద్దిగా డిజైన్ చేసుకుంటారు మట్టితోటే. ఇది మొత్తం మట్టి కలర్ అనమాట. లోపల ఏంటి? ఒరే తమ్ముడు, తమ్ముడు జుంజేసాడు లక్ష్మీరా బాబు. ఓకే, పిండి అయితే తెచ్చింది. పిండి మనకు దొరికేది పిండి. ఎస్, మనకైతే రాగి పిండి దొరికింది. ఇదిగో దీన్ని ఇప్పుడు మనము మన స్టైల్లో దీన్ని రాగి సంగటి అయితే చేసేద్దాం. ఫ్రెండ్స్, మనం తగినంత నీళ్ళు అయితే ఇక్కడ పోసుకోవాలి.
పిండికి సరిపడా నీళ్ళు అయితే మనం పెట్టుకొని ఇప్పుడైతే మనము స్టవ్ వెలిగించుకుని అనమాట ఇక్కడ నీళ్ళు అయితే పోస్తాము. మరిగిన వరకు వెయిటింగ్ చేయాలి మనమైతే. సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే ఇది కొద్దిగా అంటే ఎసరు వచ్చిందనమాట, బాగా తెల్లుతుంది వాటర్ అయితే. అండ్ ఇప్పుడు ఏం చేస్తామంటే మనము తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. అంటే తగినంత సాల్ట్ వేసుకున్నాం. అండ్ రుచి మనకు బాగుంటుంది అనమాట రాగి సంగటిలో అయితే. అండ్ ఇప్పుడు పిండిని అయితే ఏ విధంగా కలపాలనేది నేను చూపెడతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనము పిండిని కరెక్ట్గా అనమాట ఎక్కువ ఎక్కువ మోతాదు కాకుండా తగినంత నీళ్ళు మనం పోసుకుని అనమాట ఇలా కలుపుకోవాలి మనం. అండ్ ఇప్పుడు పోస్తున్నాను. ముద్దలకు రావాలి ఫ్రెండ్స్ మనకు. ఎరా డాడీ వచ్చావా? అంబల్తా ఈ తోంప తింటావా? తోంప తినాలిరా, తోంప తింటేనే బలం, అర్థమైందా? చీస కూడా ఇద్దాం. వేడి వేడిగా ఉంది, వేడి వేడిగా ఉంది, వేడి వేడిగా ఉంది. అబ్బా వేడిరా. మనమైతే చిన్నపిల్లలతో ఐరన్ ఫుడ్ అనమాట తింటున్నాము అందరా. దీన్ని రాగి సంగటి అంటారు ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా ఎప్పుడైనా చేసి తిని ఉంటే కింద కామెంట్లో పెట్టండి. అండ్ మేమైతే మా చిన్న పిల్లలతో అయితే మేము ఈ విధంగా అనమాట రాగి సంగటి ఈరోజు చేసి అయితే తింటున్నాము. ఇది చాలా చాలా ఐరన్ ఫుడ్, జెన్యున్ ఫుడ్ అనమాట. అండ్ మనం ఎరువులేని పంట అనమాట. అంబలి చేసుకోవచ్చు పలసగా. ఇది ఇలాంటిది పలసగా మనం పోసుకుంటే అంబలి అవుతుంది. ఇది మనం ఎక్కువ పిండి పోసుకుంటే ఇది రాగి సంగటి లెక్క వస్తుంది. అండ్ ఎక్కువ అయితే నేను ఇది రోజుకి ఒకసారి అయినా తింటుంటాను ఫ్రెండ్స్. మీరు కూడా తినే వాళ్ళైతే కింద కామెంట్లో పెట్టండి. అండ్ ఫ్రెండ్స్, నేను కూడా ఒక చిన్న కుడుకలు పెట్టుకుంటున్నాను.
ఫ్రెండ్స్, దీనికి కాంబినేషను మనకు నాటుకోడి పులుసు లేదంటే ఏజెన్సీలోనే ఒట్టిచారు అనమాట. చాలా చాలా బాగుంటుంది అనమాట రెండు కలిపితే, అంటే కాంబినేషన్. ఎటు ప్రస్తుతానికి మాకైతే కాంబినేషన్ ఎట్లేదు, జస్ట్ ఓన్లీ దీన్ని కొద్దిగా పందార అండ్ కొద్దిగా సాల్ట్ అయితే టేస్ట్ కోసం వేసుకుని ఇప్పుడు తింటున్నాం మేము. చాలా చాలా బాగుంది. లైక్ చేయండి అండ్ మరిన్నో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Bye bye.